YM6 News కి స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి ప్రజల నుండి వచ్చే స్పందన చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయం ఖాయమని Congress party SC department Greater Hyderabad vice chairman Karan Singh అన్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తాజా మాజీ కౌన్సిలర్లు భానేష్, జగ్గారి సంజు స్థానిక పార్టీ నాయకులతో కలిసి కరణ్ సింగ్ విస్తృతంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని ఓటు వేయడానికి వెళ్తున్న ఓటర్లను కరణ్ సింగ్ కోరారు. ఈ సందర్భంగా కరణ్ సింగ్ మాట్లాడుతూ ప్రజల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన నడుస్తుందని, పట్టణ కేంద్రాలు మరింత అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించుకొని అభివృద్ధిని ఆదరించండి అని విజ్ఞప్తి చేశారు. మంచిర్యాల పట్టణంలో కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ అభ్యర్థుల గెలుపు కోసం ఇంటింటా ఎన్నికల ప్రచారం చేశారని కరణ్ సింగ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బొల్లం భూమయ్య, రజిత, రమేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బెంగాల శంకర్, దుడ్డు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
జై సోనియమ్మ, జై జై కాంగ్రెస్. అది మన జెండా, ఈ దేశానికి అండ. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా. ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.